కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప వరుసగా మూడోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టారు. ఈ సందర్భంగా రాజప్ప మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీలతో విజయం దిశగా దూసుకువెళ్లారని అన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆలోచనలతో బీజేపీతో జతకట్టి విజయం దిశగా ముందుకు తీసుకువెళ్లారని కొనియాడారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రాన్ని అభివృద్ధి లేకుండా గాలికి వదిలేశారని, అభివృద్ధిని నిర్వీర్యం చేశారని అన్నారు. వైసీపీ పాలనలో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మంచి పాలనకు నాంది పలికారని అభినందించారు. రాష్ట్ర ప్రజలకు, పెద్దాపురం నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం పార్టీ తరపున కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ కు, బీజేపీ నాయకులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో మరి ఎన్నికల్లో మరి శాసనసభ కానీ పార్లమెంట్ కానీ కూటమి దూసుకుని వెళ్ళిపోయింది. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఏ ఉద్దేశంతో మరి ఆయన కూటమి కట్టి ఎలా ఎన్నికల్లో పాల్గొన్నారో అది ఆదర్శం అయింది. ఎందుకంటే మొదటి నుంచి కూడా చెప్పారండి, ఎట్టి పరిస్థితుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారిని రానివ్వకూడదు ఈ రాష్ట్రంలో అని చెప్పి భజనలు చేసి బయ బయలుదేరారు ఇద్దరు కూడా. మరి ఇద్దరు కూడా తిరిగి కలిసి ఓట్ ట్రాన్స్ఫర్ చేసి మొత్తం మీద అత్యధిక మెజార్టీ సీట్లు గెలటమే కాదు, అత్యధిక మెజార్టీతో కూడా వీళ్ళ అభ్యర్థులు తెలిసే పరిస్థితి వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకత ఎలాగుందో ప్రజలకి ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది. అంటే వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఓ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, సంక్షేమం చేయాలి, లా అండ్ ఆర్డర్ కాపాడవలసిన బాధ్యత ముఖ్యమంత్రికి ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు లా అండ్ ఆర్డర్ గాలి కుదిలేసాడు, సంక్షేమం అని చెప్పి నాటకాలు ఆడాడు, అభివృద్ధి మొత్తం శూన్యం అయ్యింది. అంచేత ఇవాళ ప్రజలందరూ గమనించారు. ఈ రాష్ట్రంలో బాగోవాలంటే ఫైనాన్షియల్ క్రైసిస్ పోవాలా, రేపొద్దున్న అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు కావాలని చెప్పి ఈవేళ ఓటు కూటమికి వేసారు. అలాగే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా ఏవో నమ్మకంగా ఈవేళ ముగ్గురు కలిసి పోటీ చేయాలి, మనం ఈ సర్వనాశనం అయిపోయింది రాష్ట్రం, ఈ రాష్ట్రం బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపాలని పట్టుదలగా ఇవాళ పనిచేశారు. అలా కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలు ఓడించడం కోసం పట్టుకట్టి ఇవాళ గొడవలు జరిగినా సరే దాన్ని ధైర్యంగా ఎదుర్కొని ఈవేళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా నిలబడ్డారు. నిలబడి ఇవాళ మంచి రిజల్ట్ తీసుకొచ్చారు. ఇవాళ ఎప్పుడు ఊహించని ఇది, ఎందుకంటే ఎట ఎటకారం చేసేవాడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఇరవై మూడు వచ్చినాయని, మరి ఇవాళ ఏ ఎటకారం చేయిందో అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఈవేళ పది సీట్లు పదకొండు సీట్లు కంటే వచ్చి ఎక్కువ అర్థం కనపట్టలేదు. ఇవాళ ప్రజలందరూ కూడా మంచి బుద్ధి చెప్పారు. ఇవాళ మా బాధ్యత రేపు మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, పెద్దాపురం నియోజకవర్గం నా బాధ్యత అభివృద్ధి చేయాలి, రాష్ట్రంలో మంచి మంచి పరిపాలన చంద్రబాబు నాయుడు అందించాలి, మరి పవన్ కళ్యాణ్ కూడా సహకారం ఇచ్చి ఈ రాష్ట్రం ముందు దూసుకుపోయే విధంగా ఆయన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను.
Thank you.